హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎంతో సాఫ్ట్గా మెత్తగా దూదల్లాగా ఉండే దోశలు ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఎటువంటి పప్పు వాడనక్కర్లేదండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. అలాగే బేకింగ్ సోడా, ఈనో ఇలాంటివి కూడా వాడలేదండి, చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ఇంట్లో ఎన్ని దోశలైనా సరే ఈజీగా తినేస్తారు. ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఇప్పుడైతే వీడియో చూద్దాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో వన్ కప్ రైస్ తీసుకోండి. అలాగే వన్ స్పూన్ మెంతులు వేసుకొని బాగా కలుపుకొని వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకోండి. బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ వాటర్ అంతా వంపేసి ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటు బాగా నానబెట్టుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి ఒక రెండు కప్పులు మూరీలు తీసుకున్నాను. అవి వాటర్లో వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత శుభ్రంగా కడుక్కొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. కొంచెం వాటర్ వేసుకోండి. చూసారు కదా, చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యం మొత్తం అందులో వేసేసుకొని ఒకసారి మెత్తగా బాగా మిక్సీ పట్టుకోండి. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోండి, మరీ ఎక్కువగా వేసేసుకోవద్దు. ఇలా చూపిస్తున్న విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు అదే గిన్నెలోకి ఈ బియ్యం రుబ్బు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఎనిమిది గంటల పాటు అలా పక్కన పెట్టుకోండి, లేదా ఒక హోల్ నైట్ మొత్తం ఉంచేయండి. అప్పుడైతే బాగా ఫర్మెంటేషన్ అయ్యి బాగా పులుస్తుంది కదా, దోశలు కూడా బాగా ప్లఫీగా వస్తాయన్నమాట. నేను ఇప్పుడు హోల్ నైట్ ఉంచేసి మార్నింగ్ చూస్తున్నాను. బాగా పొంగింది, పులిసింది. పులిస్తే బాగా అట్లు బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు దీన్ని వన్ డైరెక్షన్లోనే తిప్పండి, ఎలా పడితే అలా తిప్పేయద్దు, ఎయిర్ గ్యాప్స్ మొత్తం పోతాయి అప్పుడు. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిపి దోశలు వేసేసుకోవడమేనండి. దోశలు వేసుకునే ముందు మంట మాత్రం హైలోనే ఉంచి పెనం బాగా కాలనివ్వండి, అప్పుడైతే దోశలు బాగా వస్తాయి. దోశ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి, ఆ తర్వాత హైలో పెట్టుకోండి. దోశ మొత్తం బాగా పల్చగా చేసేసుకోవద్దు, ఇలాగా ఒక చిన్నగా అద్దుకుంటే సరిపోతుంది. చూసారు కదా హోల్స్ ఎంత బాగా ఫామ్ అవుతున్నాయో. ఇలా హోల్స్ ఫామ్ అయితే దూదులాగా ఉంటాయండి దోశలు, చాలా బాగుంటాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత మూత తీసి టర్న్ చేసేసుకోండి. మీరు కావాలంటే ఇలా కూడా తీసేసుకోవచ్చు, లేదు అంటే రెండో వైపు కూడా కాల్చుకోవచ్చు. నేనైతే రెండు వైపులు కాల్చుతున్నాను.
ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పి ఒక రెండు నిమిషాల ఉంచి తీసేసుకోవడమే. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇలాగే మిగతా దోశలన్నీ వేసేసుకోండి. ఆయిల్ కూడా మనం యూజ్ చేయట్లేదు, అలాగే వేసేసుకోవచ్చు. ఈ దోశల కోసం మనం ఎక్కువ ఐటమ్స్ కూడా ఏమీ యూజ్ చేయనక్కర్లేదండి. ఓన్లీ బియ్యం మూరీలు ఉంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి మీ ఇంట్లో మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు మాత్రం కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియోలో మీకు ఏ డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఎప్పుడు మనం మినపప్పు దోశలే కదండి వేసుకుంటాము, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టపడతారు. ఒకవేళ మీరు ఈ దోశలు ఫెర్మెంటేషన్ చేసుకోవడానికి టైం లేదు, అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా వేసుకోవాలి అని అనుకుంటే అందులో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలండి. అప్పుడైతే ఇలాగా ఫ్లఫీగా వస్తాయన్నమాట. యాక్చువల్లీ దానికన్నా ఇలా ఫెర్మెంటేషన్ చేసుకుంటేనే, పులియబెట్టుకుంటేనే బాగుంటాయండి. మ్యాక్సిమం ఇలాగే ట్రై చేసుకోండి, చేసుకోవడానికి హెల్తీగా కూడా ఉంటాయన్నమాట. చూస్తారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. దీనికి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయితే రెడ్ చట్నీ ఏనండి, టమాటా చట్నీ. దానితో మీరు ఫస్ట్ టైం చేస్తే దానితో ట్రై చేయండి, ఇంకా టేస్ట్ మీరు అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుంది. ఇలాంటి దోశలు మీ ఇంట్లో చేసి పెట్టారంటే ఎన్ని తిన్నామో లెక్క లేకుండా తినేస్తారండి, అంత బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.